నమస్తే, MCTV న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ముందుగా హెడ్లైన్ చూద్దాం. క్రీడలు మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయి. ఉద్యోగ నిర్వహణలో క్రీడలు అవసరం. సప్తగిరి గ్రామీణ bank regional manager Ratan Babu వెల్లడి. విద్యార్థులు ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోవాలి. కళాశాల ప్రిన్సిపల్ రోషన్ ప్రియా. క్రీడలు మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయని సప్తగిరి గ్రామీణ bank regional manager Prakash Ratan అన్నారు. ఆదివారం స్థానిక జిఆర్టీ ఉన్నత పాఠశాలలో గ్రామీణ బ్యాంక్ ఉద్యోగులతో ఉద్యోగుల స్పోర్ట్స్ మీట్ జరిగింది. ఉద్యోగులు నిత్యం ఒత్తిడికి గురవుతుంటారని, ఇందుకోసం క్రికెట్ పోటీలు నిర్వహించడం జరిగిందన్నారు. రీజనల్ పరిధిలో నలభై ఏడు బ్రాంచ్ల ఉద్యోగులకు క్రికెట్ పోటీలు నిర్వహించడం జరిగిందన్నారు. క్రీడల్లో ప్రతిభ కనపరిచిన వారికి ప్రోత్సాహక బహుమతులు అందజేసినట్లు తెలిపారు. కార్యక్రమంలో బ్యాంకు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఒకటన్నా చెప్పాలనా?
ఇంకా చౌడపల్లి ఫ్రమ్ చౌడేపల్లి టీం బ్యాటింగ్ ఆడాలి. Wide Vayalpadu Tarigonda team score fifty చేరుకుంది. చప్పట్లు. యాభై స్కోరు. ఆ తరిగొండ ఆఫీసర్ సతీష్ ఆదిల్ షా మంచి చక్కటి ఫీల్డింగ్, సింగిల్ స్టెప్ కే ఫీల్డ్ క్యాచ్ పెట్టారు. లేదు లేదు. Eight eight Tarigonda Vayalpadu team eight overs అయింది, ఫిఫ్టీ వన్.
సప్తగిరి గ్రామీణ బ్యాంక్ madanapalle రీజన్ తరఫున ఈరోజు ఎంప్లాయీస్ అంతా కలిసి, ఎంప్లాయీస్ మరియు ఆఫీసర్స్ కలిసి sports meet, cricket sports meet పెట్టుకున్నారండి. దీంట్లో మన నలభై ఏడు బ్రాంచ్లు madanapalle రీజన్ కిందకు వస్తాయి. ఈ నలభై ఏడు టీ ఈ నలభై ఏడు బ్రాంచ్లు ఉండే ఉద్యోగులంతా కలిసి ఈ మ్యాచ్ ఆడుతున్నారు. దీన్ని ఎనిమిది టీములుగా విడగొట్టి మొత్తం మ్యాచ్లు జరుగుతున్నాయి. ఫై ఇదంతా జస్ట్ ఫ్రెండ్లీ కోసము, కేవలం బ్యాంకింగ్ ఒకటే, బ్యాంకింగ్ రంగంలో ఉండి బ్యాంకింగ్ కార్యకలాపాలే కాకుండా సో వాళ్ళ యొక్క ఆరోగ్యంని ఆలోచించి మన చైర్మన్ గారు మరి మన madanapalle రీజన్ ఎమ్మెల్యే ప్రకాష్ రతన్ బాబు సార్ గారు ఆలోచించి సో ఉద్యోగస్తుల కోసము, ఉద్యోగస్తుల మానసిక వికాసాన్ని ఆలోచించి సో ఇక ఇక్కడ మనకి madanapalle బీటీ కళ జిఆర్టీ గ్రౌండ్లో మొత్తం ఎనిమిది టీంలు కలిసి మొత్తం ఏర్పడి నాలుగు సెమీఫైనల్ ఆడి మొత్తం నలుగురు టీంలు సెమీఫైనల్కి వెళ్ళి చివరిగా ఫైనల్ పంతొమ్మిది తేదీ జరిపి దిగ్విజయం చేయాలని చెప్పి, అంతేకాకుండా కేవలం ఎంప్లాయీసే కాకుండా ఎంప్లాయీస్ యొక్క పిల్లలు, తర్వాత వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులతో కలిపి పంతొమ్మిది తేదీ చాలా గ్రాండ్గా మొత్తం ద దరిదాపులా ఒక రెండు వందల మందితో కలిసి ఫైనల్ ఏర్పాటు చేసుకుంటున్నాము. అంతేకాకుండా ఈరోజు దరిదాపులుగా ఎనిమిది మంది నుండి ఎక్స్ట్రా ప్లేయర్తో కలిపి దరిదాపుగా ఒక నూట ముప్పై మంది వరకు హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా మన Madanapalle regional manager Shri Prakash Ratan Babu గారు వచ్చి ఇనాగ్రేట్ ప్రోగ్రాన్ని చేశారు. సో ఆయన యొక్క ఆధ్వర్యంలో మేమంతా వివిధ బ్రాంచ్ మేనేజర్లు, తర్వాత ఆఫీసర్లు, క్యాషియర్లు అంతా మెసెంజర్లతో సహా కలిసి అందరూ కలిసికట్టుగా ఆడుతున్నాము. సో ఇది ఒక మంచి వినో వినోదాత్మకంగా జరుగుతుంది. సో అందరూ ఎవరు గెలుస్తారు ఎవరు ఓడుతారని పక్కన పెట్టి అందరూ చాలా ఉత్సాహంగా రకరకాల టీంలు ఆడుతున్నాము. ఎనిమిది టీంలు అండి. సో ఫైనల్ ఒక టీం గెలిచి పంతొమ్మిదో తేదీ ఫైనల్ ఉంటుందండి. సో ఇది మా ప్రైజ్ మనీ ఏముండదు, అందరికి షీల్డ్స్ ఇస్తారు. ఉత్సాహంగా ఆడడానికి కోసం మెయిన్ మానసిక వికాసం కోసము ఈ గేమ్స్ పెట్టారు. ఈ గేమ్స్ పెట్టినందుకు ప్రత్యేకంగా మా సప్తగిరి గ్రామీణ బ్యాంక్ చైర్మన్ మరియు జిఎం గారికి, madanapalle ఆర్ఎం గారికి, నెక్స్ట్ ఆ తర్వాత గ్రౌండ్ ఇచ్చినందుకు జిఆర్టీ గ్రౌండ్కి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. సప్తగిరి తర్వాత తర్వాత మీడియా వర్గం నుండి వచ్చిన ఎంసీటీవీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. Thank you so much అండి. Thank you.
విద్యార్థులు ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవాలని విశ్వం కళాశాల ప్రిన్సిపల్ రోషన్ ప్రియా అన్నారు. ఆదివారం పాఠశాలలో విద్యార్థులకు కంటి, దంత, జనరల్ విభాగాలకు చెందిన వైద్యులు డాక్టర్ జగదీష్, దినకర్ రెడ్డి తదితరులు విద్యార్థులకు ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించారు. విద్యార్థులు ఎక్కువగా చిరుతిళ్లు తినడం వల్ల దంత సమస్యలు వస్తున్నాయని తెలిపారు. ఇందుకోసం దంత వైద్యులు చికిత్సలు చేశారన్నారు. అలాగే విద్యార్థులు మొబైల్ ఎక్కువ చూడడం వల్ల కంటి సమస్య ఏర్పడుతుందన్నారు. ఇందుకోసం వైద్యులు ప్రత్యేకంగా చికిత్సలు చేశారన్నారు. ఉచిత వైద్య శిబిరంలో విద్యార్థులందరికీ వైద్య పరీక్షలు చేసినట్లు తెలిపారు. కార్యక్రమంలో పాఠశాల academic adviser Kashaiah, vice principal Jeevan Kumar తదితరులు పాల్గొన్నారు.
ఇది ఒక ఫైవ్ డేస్ అలా వేసుకోండి. ఓకే.
అంతవరకు పళ్ళు లేకుండా ఈ పక్క ఉంటాడు కదా, ఆ పక్కన తినాలి. ఇది ఇప్పుడు ఇది ఎంత డ్యామేజ్ అయిందో అది అంత డ్యామేజ్ అయింది, కిందకి కిందది కూడా డ్యామేజ్. బ్రష్ చేస్తావా నువ్వు? ఎన్నిసార్లు? ఒకసారి కాదు, రెండు సార్లు చేయాలి. ఎలా చేస్తావు? ఎలా? అట్లా చేయకూడదు. బ్రష్ ఎప్పుడు ఇలా చేయకూడదు, ఇలా పైకి కిందకి చేయాలి. పళ్ళు క్లోజ్ చేసుకొని పైకి కిందకి, పైకి కిందకి, పైకి కిందకి చేయాలి. ఇలా అడ్డంగా చేస్తే పళ్ళు అరిగిపోవడం తప్పితే ఏమీ లాభం ఉండదు, సరేనా?
నేను academic adviser doctor A Kasaiah. ఈ విశ్వం స్కూల్లో లాస్ట్ వన్ ఇయర్గా పనిచేస్తున్నాను. ఇక్కడ పిల్లల్ని అబ్జర్వ్ చేసినప్పుడు ఇక్కడ చిరుతిండ్లు ఎక్కువ తినటం, బయటికి పోయి తినడం కానీ, బ్రషింగ్ సరిగ్గా చేయడం కానీ, టీత్ టీత్ ప్రాబ్లమ్స్ కానీ, చిన్నపిల్లలు కాబట్టి చిన్నపిల్లల ఇష్యూస్ కానీ, ఎక్కువ ఇప్పుడు ఎక్కువ మొబైల్ కానీ టీవీకి అలవాటు పడ్డారు కాబట్టి కంటి చూపు సమస్యలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఈ మెడికల్ క్యాంప్ ఆర్గనైజ్ చేశాము. ఇందులో చిన్నపిల్లలకు సంబంధించిన డాక్టర్ కానీ డాక్టర్ జగదీష్, అలాగే పంటి డాక్టర్ డాక్టర్ దినకర్ రెడ్డి, అట్లాగే కంటి డాక్టర్ డాక్టర్ సునీల్ గారిని ఇన్వైట్ చేశాము. మెడికల్ క్యాంపు ఫ్రీగా ఆర్గనైజ్ చేస్తున్నాం. ఇందులో పిల్లలను, పేరెంట్స్ అందరినీ కానీ మరియు స్టాఫ్ మెంబర్స్, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇన్వైట్ చేశాము. వాళ్ళు ఈ కార్యక్రమంలో పాల్గొని దానికి తగినట్టుగా ట్రీట్మెంట్ కానీ తీసుకొని వాళ్ళ హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోవాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేశాం.
నేను చిన్నపిల్లల ఆపరేషన్ నిపుణుడిని. ఆ, doctor Jagadish child surgery care అనేసి తిరుపతిలో నా హాస్పిటల్ ఉంది. సో ఈరోజు I'm very happy ఇక్కడ ఆ, విశ్వం స్కూల్లో ఇన్వైట్ చేశారు. ఇక్కడ రెగ్యులర్గా మనకు వచ్చేటువంటి చిన్నపిల్లల సమస్యలు, అదేవిధంగా నా ఆపరేషన్, చిన్నపిల్లల్లో కూడా ఆపరేషన్ సమస్యలు ఉన్నటువంటి వాటికి నేను వైద్యం చేస్తుంటాను. అటువంటి సమస్యలు ఏమన్నా ఉంటే ఇక్కడ పిల్లలకి హెల్ప్ చేసే ఉద్దేశంతో డాక్టర్ కాసయ్య సార్ మమ్మల్ని ఇన్వైట్ చేశారు. అదేవిధంగా ప్రిన్సిపల్ మేడం, ఇక్కడ entire staff, they are very supportive and I think ఈరోజు మేము పిల్లలకి as much as possible we'll try to help. Thank you.
మామూలుగా పిల్లలు చిరుతిండ్లు తినడం వల్ల నోరులో పళ్ళు పుచ్చిపోవడము, లేదా పళ్ళు వంకరగా రావడము, లేదా నోటి కణతలు కొంతమంది పిల్లోళ్ళకి పుట్టుకతోనే వస్తాయి. అవన్నీ కూడా స్క్రీనింగ్ చేస్తున్నాము. మరియు దానికి తగ్గట్టుగా చికిత్స ఏమేమి చేసుకోవాలి, ఎప్పుడెప్పుడు ఎలా ట్రీట్మెంట్ చేసుకోవాలి అన్నీ ఆ, పిల్లల ప- తల్లిదండ్రులకి అవగాహన కల్పిస్తున్నాము.
భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకోవాలని మున్సిపల్ కౌన్సిలర్ తులసి రామకృష్ణ అన్నారు. ఆదివారం స్థానిక జెడ్పీ ఉన్నత పాఠశాలలో ఆంధ్రజ్యోతి ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఆమె మాట్లాడుతూ సంక్రాంతి పండుగ పెద్దల పండుగ అని తెలిపారు. సుమారు నెల రోజుల పాటు ఈ పండుగ జరుపుకుంటారని తెలిపారు. ప్రతి మహిళ ఇంటి ముందు ముగ్గులు వేసి ఎంతో అందంగా తీర్చిదిద్దుతారన్నారు. ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం వల్ల మన సంస్కృతి కాపాడుకున్నవారు అవుతామన్నారు. పలువురు మహిళలు ముగ్గులు అందంగా వేశారు. గెలుపొందిన విజేతలకు బహుమతులు అందజేశారు. కార్యక్రమంలో వార్డ్ ఆర్గనైజర్ సుభద్ర, టీడీపీ నాయకులకు నస్రిన్తాస్ బాస్ వ్యవస్థాపకులు పేటీఎం శివ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ జడ్పీ స్కూల్లో ఈ ముగ్గులు ప్రోగ్రాం చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. మన భారతదేశము మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు నెలవైన పుట్టినిల్లు.
అలాగే అన్ని పండుగల్లో కల్లా కూడా సంక్రాంతి పండుగ చాలా పెద్దది, చాలా రోజులు వస్తుంది, నాలుగు రోజులు ఐదు రోజులు జరుపుకుంటారు. ఈ సందర్భంగా ఆడవాళ్ళందరూ కూడా ఒక నెల నుంచి సంక్రాంతి ఈ నెల స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా ముప్పై రోజులు ఇంటి ముందర ముగ్గులు వేసుకొని ముంగిళ్ళలో గొబ్బెమ్మలు పెట్టుకొని సాంప్రదాయం అయితే ఉంది. ఈ రోజుల్లో అందరూ కూడా పిల్లలు సెల్ ఫోన్స్కి బాగా అడిక్ట్ అయిపోయినారు. ఈ సందర్భంగా మన ఆంధ్రజ్యోతి అలాగే సంతూర్ ఇద్దరు కలిసి ఇక్కడ స్పాన్సర్ చేస్తూ మన madanapalle లో జడ్పీ స్కూల్లో ముగ్గులు పోటీలు నిర్వహించడం అనేది చాలా ఆనందము. ఈ విధంగానైనా కొంచెం మన సాంప్రదాయాలకు సంస్కృతి అనేది అందరికీ గుర్తు చేసినట్లు అవుతుంది. సంక్రాంతి రాకముందే కూడా వీళ్ళ ద్వారా అందరూ కూడా ఇక్కడ వచ్చి ముగ్గులు వేయడం సంక్రాంతికి ఆనందంగా ఆహ్వానిస్తున్నారు. ఇక్కడికి మమ్మల్ని పిలవడం అనేది నేను చాలా సంతోషిస్తున్నాను. అందరూ కూడా చాలా ఆనందంగా ముగ్గులు వేస్తున్నారు. ఆడవాళ్లకు ముగ్గులు వేయడం అంటే గడప ముంగిట మరో లక్ష్మీదేవిని తీర్చిదిద్దడం అనేది మాకే చాలా ఆనందము, మాకే తగిన కళ అది. కాబట్టి నేను చాలా సంతోషిస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు.
సంక్రాంతి సందర్భంగా ప్రతి ఏటా ముత్యాల ముగ్గుల పోటీల పేరుతోటి ఆంధ్రజ్యోతి వారు ముగ్గుల పోటీలు నిర్వహించడం మనం చూస్తూ ఉన్నాం. ఈ ఏడు కూడా ముత్యాల ముగ్గుల పోటీలను పెద్ద ఎత్తున ఈరోజు ఆంధ్రజ్యోతి వారి సౌజన్యంతో ఇక్కడ జెడ్పీ హై స్కూల్ నందు నిర్వహించడం జరుగుతూ ఉంది. పొద్దున్నుంచి చాలామంది మహిళలు ఇక్కడొచ్చి ఎంతో ఉత్సాహంగా, ఎంతో ఆనందంగా ఈ ముగ్గుల పోటీల్లో పోల్ పాల్గొని వాళ్ళ యొక్క సృజనాత్మకతను బయటికి తీసి ఆ ముగ్గుల్లో తమ ఆలోచనలను, తాము ఆ ముగ్గులకి ఇవ్వాల్సినటువంటి అందాన్ని రంగరించి పోస్తూ మన తెలుగు సంస్కృతిని ఒకసారి స్పష్ట స్పష్టంగా ప్రస్ఫుటం చేసే విధంగా ఈరోజు ఈ రంగవల్లుల పోటీ అద్భుతంగా జరుగుతూ ఉంది. మరి సంతూరు వారి సహకారంతో, ఆంధ్రజ్యోతి వారి సౌజన్యంతో జరుగుతున్నటువంటి ఈ పోటీలలో చాలామంది పాల్గొని ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ కల్చర్ మన తెలుగు సాంప్రదాయాలని, సంస్కృతిని మరింతగా నిలబెట్టడానికి మనం చూస్తూ ఉన్నాం. మన కల్చర్ కనుమరుగైపోతూ ఉంది. ఈరోజు కనీసం ముగ్గంటే ఏందో, దాంట్లో పెట్టేటటువంటి పువ్వులైతేనేమి గుమ్మ గుమ్మడి పువ్వులు, గొబ్బెమ్మలు, మరి అలాంటి ఒక హరిదాసుల కీర్తనలు, ఇవన్నీ కూడా ఈరోజు మన కల్చర్లో ఉన్నటువంటి అందరికీ ఆనందాన్ని పంచేటటువంటి విషయాలన్నీ కూడా ఈరోజు కనుమరుగైపోతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మన పిల్లలకి పాశ్చాత్య సంస్కృతి వైపు పరుగులు పెడుతున్నటువంటి మన పిల్లలకి మన కల్చర్ని, మన సంస్కృతిని నేర్పడానికి ఇలాంటి పండుగలు, ఇలాంటి కార్యక్రమాలు ఎంతగానో ఉపయోగపడతాయి. కాబట్టి మరింత మంది మరిన్ని కార్యక్రమాలతోటి మన తెలుగు సాంప్రదాయాన్ని, తెలుగు కళల్ని బతికించుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. అందులో భాగంగా ఆంధ్రజ్యోతి వారు సంతూర్ వారి సౌజన్యంతో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమం madanapalle ప్రజలకు ఎంతో ఆనందాన్ని ఇస్తా ఉంది. మా మా సోదరీమణులు ఇక్కడ చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. వాళ్ళల్లో చాలామంది మొదటి బహుమతికి ఎంపికవుతారని అనుకుంటా ఉన్నాం. వాళ్ళు జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి బహుమతులకు కూడా ఎంపికై madanapalle మహిళల యొక్క ప్రతిభను కనబరచాలని తెలియజేసుకుంటూ ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
స్థానిక బెంగళూరు రోడ్లోని బీటీ కళాశాల క్రీడా మైదానంలో ఎస్ఎంబి ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంట్ జరుగుతుంది. ఇందులో భాగంగా ఆదివారం ఐదు మ్యాచ్లు జరిగాయి. టోర్నమెంట్ నిర్వాహకులు మాట్లాడుతూ ఫైనల్ మ్యాచ్ ఈ నెల తొమ్మిదవ తేదీ జరుగుతుందన్నారు. గెలుపొందిన విజేతలకు మొదటి బహుమతి లక్ష, రెండవ బహుమతి యాభై వేల రూపాయలు అందజేయడం జరుగుతుందన్నారు. ఈ మ్యాచ్లకు క్రీడాకారులు ఎంతో ఉత్సాహంగా పాల్గొంటున్నారని తెలిపారు.
సికిందర్ అన్న, ఎంఎంబి యాసిన్ మొఘల్, ఎస్కేవి ఖాదర్వల్లి అన్న, ఏవి అయ్యూబ్ అన్న, గౌరద సైదు అన్న, అదేవిధంగా
మేమంతా నిలబడతాం.
తుంగా పృథ్వీరాజ్ అన్న అలియాస్ బాబు అన్న, సుహేల్ అల్నా, సుహేల్ లడ్డు భాష అన్న, మాసోలి అన్న, బాబు లెవెల్స్ టీమ్ బ్యాట్ తో సమాధానం చెప్పాలా? గ్రౌండ్ లో ఎస్ఎస్ బాబు లెవెల్స్ టీం నుంచి సిక్స్ కొడితే ఎండిఎల్ హుసేని అన్న వెయ్యి రూపాయలకి ఆ తొందరగా
Hello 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 hello.
తిర్రు అన్నా తమ్ముల సవాల్. ఓ షాట్ కొట్టే ప్రయత్నంలో ఇక్కడ మిస్ అయింది. చదువులు కొడితే beautiful ball, good shot, should be four. Account లో నుంచి ఐదు వందల కట్టప్పుడే
నాలుగో తేదీ నుంచి ఈ టోర్నమెంట్ చాలా ఘనంగా జరిపించాలని మన టమోటా మార్కెట్ యార్డ్ అసోసియేషన్ తరపు నుంచి ఎస్ఎంబి టీం మేనేజ్మెంట్ తీసుకొని అదే పనిగా మన టీవీఎస్ బాబు తుంగా పృథ్వీరాజ్ సహకారంతో ఈ టోర్నమెంట్ పెట్టడం జరిగింది. కాబట్టి ఇక్కడికి బీటీ కాలేజ్ గ్రౌండ్లో మన మాస్మల్లి కానివ్వండి, పెద్దన్న, వీళ్ళు వకీలు, భాష, మన ప్రతి ఒక్కరూ పిల్లోళ్ళంతా సహకారంతో ఇక్కడ టోర్నమెంట్ నాలుగో తేదీ నుంచి అనుకొని తొమ్మిదో తేదీ వరకు అనుకున్నాము. Prize money one lakh, runners prize యాభై వేలు, అట్లే బెస్ట్ బ్యాట్స్మెన్, బెస్ట్ బౌలర్ మొత్తం ఉంటుంది ఈ టోర్నమెంట్లో. ఈ టోర్నమెంట్ ఉద్దేశం ఏమంటే, పెట్టే కారణం మన కేవీఆర్ మండి సుకుమార్ అన్న, మన స్నేహితుడు, సీనియర్ క్రికెటరు, మనకు చాలా క్లోజ్ ఉండే వ్యక్తి. ఆయన కొన్ని కారణాల వల్ల మా మధ్యలో లేకపోయినారు. అది టూ త్రీ ఇయర్స్ నుంచి మనం జరిపించాలని అనుకొని ఈ టైం ఇప్పుడు మనకు కలిసి వచ్చింది కాబట్టి ఈ టోర్నమెంట్ జరిపించినాము. ఇందులో ప్రతి ఒక్కరూ మనకి సహకరించారు. ఈ టోర్నమెంట్ మన ఓన్ టీం కూడా లేదు, మన ఎయిమ్ ఒకటే, టోర్నమెంట్ బాగా జరగాల, ప్రతి ఒక్కరూ రావాలా, ఘనంగా బాగా జరగాల, ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉండాలనేదే మన ఉద్దేశం. ఇందులో వేరే ఉద్దేశం ఏది లేదు. Okay, thank you.
Madanapalle ఉండి క్రీడాకారుల్ని, అదేవిధంగా సుకుమార్ అన్నగారు కూడా ఒక క్రీడాకారుడు, madanapalle అందరికీ సుపరిచితులు కూడా అన్న. ఆ అన్నగారి జ్ఞాపకార్థము వారి కుటుంబ సభ్యుల చేతుల మీదుగా ఈ టోర్నమెంట్ ప్రారంభించబడి జరిగింది. ఈ ఇక్కడ ఏమంటే మొదటి విన్నర్కి లక్ష రూపాయలు, రెండవ విన్నర్కి యాభై వేలు ప్రైజ్ మనీ ఇవ్వడం జరుగుతుంది. Man of the match, best bowler, best దీంతో ఈ టోర్నమెంట్ అంతా ఎస్ఎంఈ టీం వారు ముందుండి నడిపించడం, అందులో madanapalle టమోటా మండి యజమానులు అందరూ రావడం, మరీ ప్రత్యేకంగా టీవీఎస్ బాబు అన్నగారు దీనిలో తెర వెనక ఉన్నా కూడా పూర్తి సహకారం అందిస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ హోరాహోరీగా ప్రతిరోజు ఐదు మ్యాచ్లు జరుగుతున్నాయి. మొదటి రోజు నాలుగో జనవరి నాలుగో తేదీన ఐదు మ్యాచ్లు జరిగినాయి. ఈరోజు రెండవ రోజు ఇప్పటికి రెండు మ్యాచ్లు జరిగినాయి. ప్రతిరోజు ఐదు మ్యాచ్లు ఉంటాయి. వీలైనంత వరకు అంటే జనవరి తొమ్మిదో తేదీన ఫైనల్ అత్యద్భుతంగా గ్రాండ్గా ఉంటుంది. ఇక్కడ అంతా ఏమంటే టమోటా మండి ఎస్ఎంఈ వాళ్ళే అంతా అమౌంట్ వేసుకుని చేస్తున్నారు, వేరే వేరే ఇదేం లేకుండా. ముఖ్యంగా టీవీఎస్ బాబు పృథ్వీరాజ్ అన్నగారు కూడా దీనిలో సహకారము. గ్రౌండ్ బాయ్స్ madanapalle టమోటా మండి వాళ్ళు వ్యాపారమే కాదు స్నేహానికి క్రీడాకారులకి ముందుంటారని చెప్పి ఈ టోర్నమెంట్ నిదర్శనం అని చెప్పాలి. ఇటువంటివి భవిష్యత్తులో కూడా జరుగుతాయి, జరగాలని చెప్పి మేము కూడా ఆశిస్తున్నాం.
మార్చి రెండవ తేదీ తిరుపతి ఎస్పీ గ్రౌండ్లో జరిగే రాయలసీమ మాలల సింహగర్జన బహిరంగ సభను జయప్రదం చేయాలని మాల మహానాడు అధ్యక్షులు యముల సుదర్శనం తెలిపారు. మాలల ఐక్యతతో భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందామన్నారు. madanapalle రాయలసీమ మాలల సింహగర్జన సన్నాహక కమిటీ సమావేశం జరిగింది. ప్రతి ఒక్కరూ ప్రతి మాలపల్లెకు వెళ్లి మన సభ విజయవంతం చేయాలని తెలిపారు. అన్ని జిల్లాలు, అన్ని మండలాలు, అన్ని గ్రామాలు తిరిగి మన మాల సత్తా చాటాలని మరియు మాలల ఎంపీలు, ఎమ్మెల్యేలను కలవాలని, దీనికి ప్రతి ఒక్కరూ మాలల సింహగర్జనకు ఉద్యమంగా నడుం బిగించాలని తెలిపారు. ఈ సభకు వచ్చిన మేధావులు, సంఘాల నాయకులు వారి యొక్క అభిప్రాయాలను తెలిపారు. ఈ కార్యక్రమానికి అశోకరత్నం గడ్డం నాగమణి, స్వర్ణ వెంకయ్య, తిరుపతి ప్రభాకర్, మధు, కడప జేవి రమణ, Ramesh lawyer, Pileru Chandraiah, doctor Yamala Chandraiah, Kelavathi Mani, K Ramachandra, Sumitra Ramana, Chintapa Chintaparthi Sivaiah, Kandaswamy, Mallela Mohan, Lakshmipathi, Venkataswamy, Sudhakar, Nagarjuna, Anjappa, Nagaraja తదితరులు పాల్గొన్నారు.
స్వాభిమాన ఉద్యమం చేసే మాలలు ఇవాళ ఉద్యమించాలనే ఉద్దేశంతో మరి ప్రభాకర, మధు, స్వర్ణ వెంకయ్య, ధనశేఖరు, మనోహరు, వివిధ ఆలోచనలంతా కూడా కొద్దిగా ముఖ్యంతో మాట్లాడి ఈరోజు madanapalle ఈ డేట్ ఇచ్చి madanapalle పెట్టాలని మనం అనుకున్నాం. కానీ తిరుపతి నుంచి ఇంకా కొద్దిమంది రాలేదు, కారణం అయితే తెలియదు. మరి దీన్ని ఈరోజు మన ప్రధాన అంశం ఏంటంటే దీన్ని ఎట్లా తీసుకెళ్లాలా, దీనికి ఒక కమిటీ అనేది ఒకటి ఫామ్ చేయాలా, అంతేకాకుండా ఫైనాన్స్ కమిటీ ఒకటి ఏర్పాటు చేయాలా, ప్రచార కమిటీ ఒకటి ఏర్పాటు చేయాలా, చేసి దీన్ని ముందుకు నడిపించడానికి శక్తివంతం లేకుండా మనం ఉద్యమాన్ని ముందుకు తీసుకోవాలా. మంది ప్రజాస్వామిక ఉద్యమం. మందకృష్ణ మాదిగకు మోడీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ అనుకుంటే మనకు మన వెనక ఎవరున్నారండి? రాజ్యాంగం, డాక్టర్ బిఆర్ రాసిన రాజ్యాంగం మనం అనుకుంది. కాబట్టి మనం ఏమాత్రము ఆలోచన చేయనక్కర్లేదు. ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకోవాల్సిన బాధ్యత మన అందరిపై ఉంది. కాబట్టి ఈ ఉద్యమాన్ని భారీ ఎత్తున దాదాపు లక్షలాది మందితో తిరుపతి పట్టణంలో ఒక డేట్ అనుకున్న ఆ డేట్ అనౌన్స్ చేస్తారు. పట్టణంలో ఊహించని రీతిగా మనం జరపాల. ఈ సమావేశానికి మరి మరి తెలంగాణ నుంచి, అట్లాగే ఆంధ్ర నుంచి, మరి రాయలసీమ నుంచి కూడా ఎవరైతే గతంలో ఉద్యమాలు వర్గీకరణ వ్యతిరేక ఉద్యమాలు చేశారో వాళ్ళందరినీ పిలవాలా. అట్లాగే వివేక్ గారు ఈ మధ్యకాలంలో నేనున్నాను, ఈ ఉద్యమానికి సారథ్యం వహిస్తానని చెబుతున్నారు. వివేక్ గారిని, అట్లాగే ఎమ్మెల్యే నాగరాజు గారిని, దిగంబర కాంబ్లే, రెంజర్ల వీళ్ళందరినీ పిలిచి మాల సత్తా, రాయలసీమ మాల సత్తా ఏంటని చూపడానికి ఇవాళ ఈ జేఏసీ సమావేశం పెట్టాం. మరి అందులో మనంగా చర్చించేసి చర్చించి దీన్ని ఎట్లా తీసుకోవాలా, దీని పరిస్థితి ఏమిటి, మన ముందున్న ప్రధాన అంశాలు ఏంటి, మరి దీన్ని ఎట్లా పరిష్కరించాలని మనం కూర్చొని మాట్లాడడం జరుగుతుంది.
మందాకృష్ణ ఎంత, మందాకృష్ణ ఆలోచన ఎంత, మందాకృష్ణకు ఈరోజు ముఖ్యమంత్రి కానించి, ఎల్వి రమణ కానించి, వెంకయ్య నాయుడు కానించి, చంద్రబాబు నాయుడు కానించి, ఈరోజు మోడీ కానించి, అమిత్ షా కానించి ఆయన పక్కన ఉన్నారు కాబట్టి ఆయన ఈదుల్లో తిరుగుతున్నాడు. ఈ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలన్నీ కూడా మనకందరూ కూడా వ్యతిరేకమైన నాయకులందరూ కూడా మనకంతా వ్యతిరేకమైన రాజ్యాంగమే మన ప్రధాన ఆయుధం, మన గ్రామాలే మన ప్రధాన ఆయుధం, మన నాయకులే మన వీరులు. అయితే సాధిస్తాం. ఈరోజు ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఒకరికొకరు సంబంధం లేనటువంటి వారికి అందరు కూడా ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం తెచ్చిన మనం ఈ రాజ్యాంగాన్ని కాపాడుకోలేమా? నిజమైన వారసులు అంబేద్కర్ వారసులుగా మనం నిలబెట్టుకోలేమా? కాబట్టి ఈ శక్తి, ఈ సామర్థ్యాలంతా మన చేతుల్లో ఉన్నాయి. ఈ రోజు కూడా సరే, మళ్ళా ఇంకోటి కూడా చెప్తున్నా, ఈరోజు ప్రధానంగా రాజ్యాంగం సక్రమం లేనటువంటి దేశాలంతా ఈరోజు యుద్ధాలు ప్రకటించుకొని దేశాలు కూడా మామూలుగా మూలలు పడిపోయినాయి. నా చాలా దేశాలు కూడా గుర్తింపులోకి రాకుండా ఉన్నది. భారతదేశంలో, ప్రపంచ దేశంలో భారతదేశం రాజ్యాంగంతో ఈరోజు బ్రహ్మాండంగా ఉంది. అయితే మనము ఈరోజు ముప్పై ఏళ్ళుగా ఈ వర్గీకరణ విషయానికి ముందుకు చైతన్యంగా ముందుకు పోలా. ఎందుకు పోలేదు? అరే వర్గీకరణ అంతా ఓలే తినేసినారు, ఓలే తినేసినారు. మనకు రాజ్యాంగం మీద గౌరవం ఉంది, అంబేద్కర్ మీద గౌరవం ఉంది.
ఉమ్మడి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ వారి ఆదేశాల మేరకు నర్సాపురం మండల న్యాయ సేవాధికార కమిటీ అధ్యక్షురాలు మరియు పదవ అదనపు జిల్లా న్యాయమూర్తి పి విజయదుర్గ గారు స్థానిక కోర్టు ప్రాంగణంలో పారాలీగల్ వాలంటీర్లకు శిక్షణ తరగతులు నిర్వహించారు. జడ్జి మాట్లాడుతూ గ్రామాలలో ప్రజలకు చట్టాలపై అవగాహన కల్పించడానికి పారాలీగల్ వాలంటీర్లు పాత్ర ఎక్కువగా ఉంటుందన్నారు. Civil judge senior division Shri G Gangaraju Hindu, Muslim మరియు క్రిస్టియన్ వివాహాల చట్టాలు, వివాహమైన వెంటనే తప్పకుండా రిజిస్ట్రేషన్ చేయించుకోవడం గురించి అదనపు civil judge junior division Shri K Srinivas ప్రథమ సమాచార రిపోర్ట్, అరెస్ట్, బెయిల్, జైల్, ముద్దాయిల హక్కులు, గృహహింస చట్టం, వరకట్న వేధింపుల చట్టం తదితర చట్టాలపై శిక్షణ కల్పించారు.
అలాంటివి అవేర్నెస్ వెళ్తుందా లేదా అన్నది ఎప్పుడు వస్తుందంటే మీరు చేసే సర్వీసెస్ బట్టి పబ్లిక్ అవేర్నెస్ ఉందా లేదా అన్నది మనకు తెలుస్తుంది. లేదా రాళ్ళు ఇచ్చారు అలాగే కూర్చున్నాము అంటుంటే ఏమి ఉండదు. కానీ మీరు చేసిన సర్వీసెస్ మాకు తెలియదు.
ఈ సంవత్సర కాలంలో ఈ ప్రోగ్రెస్ చేయొచ్చు మేడం.
చెప్పడం కన్నా చేసి చూపిస్తే అప్పుడు ఎండింగ్లో మాకు తెలుస్తుంది.
చేయొచ్చు, ఖచ్చితంగా ఖచ్చితంగా షూర్.
ఓకే అండి, thank you.
Bulletin ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. క్రీడలు మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయి. ఉద్యోగ నిర్వహణలో క్రీడలు అవసరం. సప్తగిరి గ్రామీణ bank regional manager Ratan Babu వెల్లడి. విద్యార్థులు ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోవాలి. కళాశాల ప్రిన్సిపల్ రోషన్ ప్రియా. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.